అందరికీ నమస్కారం అండి. మనం చక్కగా 2025 నూతన ఆంగ్ల సంవత్సరంలో ప్రవేశించాం. అందరికీ అభిమాన పాత్రంగా ఉండేటువంటి కుంభరాశి వారి ఫలితాలు ఈ సంవత్సరం ఎలా ఉన్నాయో చూసుకుందాం. వీళ్ళకి ఆదాయం 8 ఉంది, వ్యయం 14 ఉంది, రాజపూజ్యం 7 ఉంది, అవమానం కేవలం 5 ఉంది. అంటే ఏంటంటే ఈ 2025 సంవత్సరంలో కుంభరాశి వారికి ఈ శని వచ్చేది ద్వితీయ స్థానంలో సంచరించడం వల్ల ఇది ఆర్థిక విషయాల్లో కుటుంబ స్థానంలోనూ కొంత జాగ్రత్తగా ఉండవలసిన సూచనను తెలియజేస్తుంది. అలాగే రాహువు ద్వితీయ స్థానాల్లో సంచరించడం వల్ల మీ వ్యక్తిత్వం, ఆర్థిక స్థితిపై అది కూడా ప్రభావాన్ని చూపుతుంది. ఇక గురువు చతుర్థ పంచమ స్థానాల్లో సంచరించడం వల్ల కుటుంబము, విద్య, ప్రేమ ఈ అన్ని విషయాల్లో కూడా మంచి అనుకూలమైన ఫలితాలను పొందుతారు కుంభరాశి వాళ్ళు. ఈ విషయంలో చాలా అదృష్టవంతులు ఈ సంవత్సరం. కేతువు అష్టమ సప్తమ స్థానాల్లో సంచరించడం వల్ల ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించాలి. ఈ పార్ట్నర్షిప్పులు, స్పౌస్ విషయంలో, జీవిత భాగస్వామితో సంబంధాల విషయంలో కొంచెం కేతు కారణంగా జాగ్రత్త వహించాలి. ఈ రవి చంద్ర అంటే సూర్యచంద్ర గ్రహణాలు, అలాగే గురు శుక్ర మౌఢ్యములు కూడా ఈ సంవత్సరం మీ జీవితంలో ఒక కీలకమైన పాత్రనే పోషిస్తాయి. ఈ గ్రహ సంచారము, గ్రహణాలు, మౌఢ్యములు కలయిక మీకు కొన్ని సవాళ్లను, అలాగే దాంతోపాటు కొన్ని అవకాశాలను కూడా కలిగిస్తుంది. ఈ రాశి వారికి సంవత్సరం సౌఖ్యము ఉంటుంది, ఆర్థిక పరిస్థితి కూడా మంచి బాగానే ఉంటుంది. ఇకపోతే విద్య అలాగే భూ సంబంధితమైన విషయాల్లో మంచి అనుకూలంగా ఉంటుంది. మీకు ఏదైతే వైరి వర్గం ఉందో వాళ్ళ వ్యతిరేక ప్రచారం వల్ల మీరు ప్రయోజనం పొందుతారు. కానీ కొంత ప్రతిష్టకి దెబ్బ కలిగేటువంటి మాత్రం చేయగలరు వాళ్ళు. కాకతాళీయకంగా మీరెన్ని మాటలకు ఎక్కువ స్థాయిలో మీరన్న మాటలకే బాధ్యత వహిస్తాల్సి వస్తుంది. మీ సలహాల వల్ల కానీ, మీ సహాయం వల్ల కానీ దూర ప్రాంతాల్లో మీ వాళ్ళు మంచి లాభం అయితే పొందుతారు. ఎదుటి వాళ్ళు దయాదాక్షిణ్యాలతో పని లేదని మీరు నిరూపించుకుని మీ కష్టంతో మీరు నిలబడగలుగుతారు. సంతానం విషయంలో ఎదుటి వాళ్ళ అభిప్రాయాన్ని తోసి సొంత నిర్ణయాలు చేస్తారు మీరు. సాధారణ విద్య కానీ సాంకేతిక విద్యలలో కన్నా ఐఏఎస్లు, ఐపీఎస్ సర్వీసులకు ఎంపికయ్యే అవకాశాలు ఈ రాశి వాళ్ళకి ఎక్కువ ఉన్నాయి. వ్యవసాయ సంబంధమైన అనుబంధ ఉత్పత్తుల వల్ల మంచి లాభం కూడా వస్తుంది.
మీరు కోరుకున్న రేటు కూడా మీరు పండించిన పంటకి వస్తుంది. సర్వీసు మాన్యువల్స్ కొంచెం చికాకు కలిగించిన కొంతకాలానికి అవన్నీ కూడా మీకు అనుకూలంగా మార్చుకుంటారు. అధికారాలు, వాహన సౌఖ్యము, విద్యలో అభివృద్ధి, విదేశీయానము, ఉద్యోగంలో అభివృద్ధి మంచిగా కలిగిస్తూ వస్తాయి. అలాగే కార్యక్రమాలు ప్రారంభించకముందే శుభ సంకేతాలు మీకు అందుతాయి. స్థానచలనం మాత్రం కొంత వివాదాస్పదంగా మారుతుంది. సొంత వ్యక్తులు, ఆత్మీయుల మధ్య సయోధ్య కుదరడానికి, సర్ది చెప్పడానికి, వ్యక్తిత్వాన్ని పరపతిని కణంగా పెట్టవలసిన క్లిష్ట పరిస్థితి అయితే వస్తుంది. 10 మందికి మేలు చేసి 100 మందికి విరోధమయ్యారేమో అన్న భావన కలుగుతుంది మనస్సులో. అయితే వ్యక్తిగత ప్రయోజనాలను ఎవ్వరూ దెబ్బతీయలేరు. కోర్టు వ్యవహారాలు కొంచెం ఇబ్బంది పెడతాయేమో. ముఖ్యమైన వ్యక్తులు అండదండలు మీకు ఖచ్చితంగా లభిస్తాయి. కొంతకాలం వాళ్ళ అండదండలకు దూరమై కొంత ఆందోళన గురైనట్లుగా అనిపించినప్పటికీ మీరు భవిష్యత్తులో వృద్ధిలోకి వస్తారు. ఈ వ్యాపారస్థం ఇది చక్కగా చురుగ్గా సాగుతుంది, మంచి లాభాలు వస్తాయి. మీరు ఎంతగా చెప్పినా హుందాగా ప్రవర్తించలేని రాజకీయ మిత్రుల వల్ల ప్రత్యక్షంగాను పరోక్షంగా కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఎదురవుతాయి. అలాగే మీ నూతన విధానాలు, నూతన ప్రాజెక్టులు, సబ్సిడీలు లభించే విధానాలు సంపూర్ణంగా తెలుసుకుని చట్టపరంగా ఆచరించి మంచి లాభం పొందండి. భేదాభిప్రాయాలు, కుటుంబ అశాంతికి కారణమైన వ్యక్తులను గుర్తించి ఎలాంటి చర్యలు తీసుకోలేకుండా ప్రేక్షక పాత్ర వహించాల్సిన పరిస్థితులు అయితే కొన్ని వస్తాయి. వీసా ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి. రాజకీయ పురోభివృద్ధికి కావలసిన చర్యలు ఫలిస్తాయి. వైరివర్గం సలహాదారులు మీకు చేరువవుతారు. ఇతరులపై అధికంగా ఆధారపడినట్లు పైకి అనిపిస్తాయి. కానీ మార్పురాని వ్యక్తులతో మార్పు కోసం ప్రయత్నాలు, కృతజ్ఞత లేని వాళ్ళకి ఇంకా అవకాశాలు ఇవ్వటం మీకు ఏమాత్రం ప్రయోజనం చేకూర్చదో వాళ్ళని వదిలేసేయండి. ఆత్మసంతృప్తితో బతకండి. సామూహిక నిష్ఠాన్ని దారితీయకుండా మీరు జాగ్రత్త పడండి. చేసిన పొరపాట్లే మళ్ళీ మళ్ళీ చేయవలసిన పరిస్థితి వస్తే దాని నుంచి దూరంగా ఉండండి. మంచి స్థిరంగా ఆలోచించండి. చిన్న చిన్న కారణాలు, సంఘటనల వల్ల కొన్ని ముఖ్యమైన విషయాల్లో ప్రధానమైన మార్పులు సంభవిస్తాయి. స్వజనులతో ఆత్మీయ వర్గంలో మంచి అవసరాలు అధికమవుతాయి. వాళ్ళను పూర్తిగా నమ్మలేని పరిస్థితి ఏర్పడుతుంది. అపనమ్మకంతోనే ముఖ్యమైన కార్యక్రమాలు వాళ్ళకి అప్పగించాల్సిన పరిస్థితి అయితే తప్పకపోవచ్చు.
ఆర్థిక పరిస్థితిని మరింత మెరుగుపడితే కానీ వ్యవహారాలు చివరికి వచ్చే అవకాశం లేదని మీరు గ్రహిస్తారు. కుటుంబ పరిస్థితి పురోగమనంలో ఉంటుంది. సంతానం, విద్య, సాంస్కృతిక రంగాల్లో రాణిస్తారు. కీలకమైన సమయంలో అనుకున్న ఫలితాలు రాకపోవటం వల్ల కొద్దిగా నిరాశ కలుగుతుంది. మానసికమైన ఒత్తిడి కూడా పెరుగుతుంది. దానివల్ల నిద్ర పట్టకపోవటం లాంటి పరిస్థితి వస్తుంది. కనుక పౌష్టికాహారం తీసుకుని శరీరానికి పూర్తి రెస్ట్ ఇవ్వడానికి ప్రయత్నించండి. మానసికంగా స్థిరంగా ఉండండి. నిర్ణీత కాల వ్యవధిలో నిర్వహించిన కార్యక్రమాలు టైమ్లీ చేసుకుంటూ వెళ్ళండి. నమ్మకస్తులైన పరివారం వల్ల చికాకులు తప్ప పనులు పూర్తి కావు. సంతానం అభివృద్ధి కొరకు చేసే కృషి మాత్రం ఖచ్చితంగా విజయం సాధిస్తారు. రాజకీయ పదవులు కూడా మీకు మంచి లాభాన్ని ఇస్తాయి. సందర్భాన్ని బట్టి వాటిని త్యజించి పోటీ చేసి గెలుస్తారు. అది పొరపాటు కాదనే అభిప్రాయంలో నిలబెడతారు. వాస్తవ రూపంలో వచ్చే ఆలోచనలతో నిర్ణయం తీసుకోండి. ప్రాక్టికల్గా ఆలోచించండి. ఎప్పుడూ రాని అవకాశాలు మీ ముందుకు చేరుతాయి. ప్రజల అభిమానము, ప్రజాకర్షణ మీకు చక్కగా పెరుగుతుంది. అధికార వర్గం యొక్క అండ దండ, పదోన్నతి కూడా మీకు లభిస్తుంది. ప్రాధాన్యత లేని చోట మీ స్థానం కొద్దిసేపైనా గ్రహించండి. మధ్యస్థుల్ని, మధ్యవర్తుల్ని నియమించడం వల్ల కీర్తి ప్రతిష్టలతో పాటు నూతన శత్రువర్గం పెరుగుతుంది. కాబట్టి మధ్యవర్తులను కొంచెం దూరంగా ఉంచండి. కొత్త ఒప్పందాలు, నూతన వ్యాపారాలు మంచిగా లాభిస్తాయి. ఇన్సూరెన్స్ తాలూకు లావాదేవీలు వంటి వాటిలో జాగ్రత్త వహించండి. వ్యాపారంలో రొటేషన్ గొప్పగా లేకపోయినా మంచి లాభాలనే ఇస్తూ ఉంటాయి. కొందరు ప్రభుత్వ అధికారులు మీతో విభేదించినప్పటికీ కూడా మీరు పెంచి పోషించిన వ్యక్తుల సేవకులైనా సరే మీకు వారికి సహాయం చేయవలసిన అవసరం మీకు తప్పనిసరి అవుతుంది. కాకపోతే నిజం కన్నా అబద్ధము ఆకర్షణీయంగా కనిపిస్తుందన్న నిజాన్ని మీరు జీవితంలో జీర్ణించుకుంటారు. ఆడంబరాలకు, పైపైన ఆర్భాటాలకు మోసపోతారేమో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆర్థికపరమైన ఒత్తిడులు, వృత్తిలో ఉద్యోగంలో కొద్దిగా చికాకులు ఏర్పడతాయి. గ్రహశాంతి చేయించుకోవటం మంచిది. స్వల్పకాలిక టెండర్లు కానీ కాంట్రాక్ట్లు అయితే మటుకు మీకు లాభాన్ని ఇస్తాయి. అవినీతి సముద్రంలో ఈదలేమని గ్రహించేటువంటి పరిస్థితి వస్తుంది. నూతన విధానాన్ని, వ్యవహారాలను అనుసరించి మీరు పోటీ అని భావించిన వ్యక్తులను గాక తెరపైకి వస్తారు. అత్యున్నత స్థాయి వ్యక్తులతో జోక్యంతో మీకు న్యాయం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. మాట తప్పే వ్యక్తుల వల్ల జరిగే అపకారం అమలు కాకుండా చివరి నిమిషంలో మీరు చేసే భగవత్ సేవే, భగవద్ అనుగ్రహం మిమ్మల్ని కాపాడుతుంది.
కుటుంబంలో అన్యోన్యత లేపించడం వల్ల మానసిక ప్రశాంతత ఒక నెల 2 నెలల వరకు కరువు అవుతుంది. సర్దుకుపోయే తత్వాన్ని మీరు ఏర్పరచుకోవటం వల్ల మీకు ఆశించిన మార్పులు ఇతరులోనూ స్వంత వాళ్ళలోనూ నిదానంగా అవే వస్తాయి. శుభకార్యాల విషయంలో అనిశ్చిత స్థితి తొలగిపోతుంది. మీకు సంక్రమించిన స్థానాన్ని మరొకరికి కట్టపెట్టారనే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. జాగ్రత్త పడండి. ఈ విషయంలో కొంచెం ముందు జాగ్రత్తగా ఉండి గ్రహశాంతులు కూడా చేసుకుంటే మంచిది. అయోమయ ప్రకటనల వల్ల కొన్ని తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారేమో. పుకార్లను, ఊహలను నమ్మి మీరు తీసుకునే నిర్ణయాలు మంచి ఫలితాన్ని అయితే ఇవ్వవు. దైవానుగ్రహం మీకు పుష్కలంగా ఉండటం వల్ల ప్రతి విషయాన్ని కూలంకషంగా పరిశీలించి ప్రతి సంతకాన్ని ఆచితూచి పెట్టడం వల్ల ఈ సమస్యలు అన్నిటి నుంచి వైదొలుగుతుంది. కనుక కొద్దిగా గ్రహశాంతి చేసుకుంటూ చక్కని దైవనామస్మరణ వల్ల దైవ అనుగ్రహంతో మీరు ఒక తిరుగులేని వ్యక్తిగా ఈ సంవత్సరం మారతారు. అందుకని మీ అందరినీ అభినందిస్తూ శుభాభినందనలతో.